Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్న చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఏమైంది, దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు? మమ్మీ డాడీ అత్త వాళ్ళంటికి వెళ్ళారంట. ఏంటి, సుమిత్ర దశరథ కాంచన దగ్గరికి వెళ్ళారా? ఎందుకు? ఏముంది, బుధవారం నాకు జరగబోయే నిశ్చితార్థానికి అత్తని దగ్గరుండి రమ్మని ఆహ్వానించడానికి డాడీ మమ్మీ అక్కడికి వెళ్ళారు అని వెనకాలనే ఏంటి నువ్వు అంటుంది? నేను చెప్తుంది అంటే మీ దశరథ సుమిత్ర కాంచనతో కలిసిపోయారా? ఈ విషయం మీ తాతకు తెలుసా? వెళ్ళి మీ తాతతో ఈ విషయం గురించి చెప్దాం. అప్పుడు మీ తాత సుమిత్ర దశరథని తిడతాడు. ఎలాగోలా నిశ్చితార్థానికి ముందు పెద్ద గొడవే అవుతుంది, పదవే అని అంటూ ఉంటే అని పారిజాతం అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, గ్రాని ఆపుతావా? ఈ విషయం తాతకి కూడా తెలుసు. ఏమంటున్నావే నువ్వు? అంటే ఈ శివనారాయణ కూడా కొంపతీసి కూతురుతో కలిసిపోయాడా? కూతుర్ని క్షమించేశాడా ఏంటి? అమ్మయ్య బాబు, ఇదేంటి నీ నిశ్చితార్థం ఇక్కడ మన అందరికీ మంచి చేయట్లేదు కానీ వాళ్ళకి మంచి చేస్తున్నట్టుంది. అవును గ్రాని, ఈ నిశ్చితార్థంతో అందరూ కలిసిపోతున్నారు. ఏంటి అంటే మనం వేసిన ప్లాన్లన్నీ ఇక వర్కౌట్ అవ్వవా? అవుతాయి గ్రాని. ఎలానే? ఎస్ చూడు గ్రాని, నిజంగానే నిశ్చితార్థానికి అందరూ రావాలి. మరొకసారి దీప అందరి ముందు బలవటం మనం చూడాలి కదా. నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ నిజంగానే అలాగే జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది గ్రాని. ఎందుకంటే ఈసారి మనం వాడేది పెద్ద అస్త్రం కాశీగాడిని కదా. కాశీగాడు దీప తమ్ముడు కాబట్టి ఈ నిశ్చితార్థం వాడి వల్ల ఆగినా దీప వల్లే ఆగుతుందని మనం సీన్ని క్రియేట్ చేస్తాం. అప్పుడు మళ్ళీ కుటుంబంలో పెద్ద గొడవే జరుగుతుంది. అత్తని అలాగే బావని దీపని తాత అలాగే డాడీ మమ్మీ అందరూ అవమానిస్తారు. మళ్ళీ దీప అందరి ముందు ఫూల్ అవుతుంది. నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ కాశీగాడి నుంచి ఇంకా ఫోన్ కానీ ఏమీ రాలేదు కదా. వచ్చింది గ్రాని. ఏంటి అంటే కాశీగాడు గౌతమ్ గురించి నిజం తెలుసుకున్నాడా? తెలుసుకోవడం ఏంటి, దాన్ని వీడియో కూడా తీశాడు. అవునా? అయితే ఈ నిశ్చితార్థం ఆగిపోతుందన్నమాట. అయితే వాణ్ణి వెంటనే రమ్మని చెప్పవే. రేపు జరగబోయే నిశ్చితార్థం ఈరోజు క్యాన్సిల్ అవుతుంది. లేదు గ్రాని, రేపే నిశ్చితార్థం క్యాన్సిల్ అవ్వాలి. అవును, మరొకసారి అందరి ముందు నిశ్చితార్థం క్యాన్సిల్ అయితే తాత గుండె పగిలిపోతుంది. అలాగే మమ్మీ ఉగ్ర రూపంలో ఉంటుంది. దీప ఇలాంటివన్నిటికీ ఫేస్ చేయాలంటే మనం రేపే అన్ని నిజాల్ని రివీల్ చేయాలి. అయితే ఈసారి పెద్దగానే ప్లాన్ చేసినట్టున్నావు. అవును గ్రాని, దీప బావ కలిసి రోజు నాకు టార్చర్ చూపిస్తున్నారు. అందుకే వాళ్ళకి ఈసారి నేను రేపు ఫైనల్ ట్విస్ట్ ఇస్తున్నాను. దాంతో దీప ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అవుతుంది. ఇక బావని నా సొంతం చేసుకోవడానికి నేను వేయాల్సిన ప్లాన్లన్నీ వేసేస్తాను. సూపరే, నా మనవరాలు ఇన్నాళ్ళకి బుర్ర పెట్టి ఆలోచిస్తుంది అని చెప్పేసి పారిజాతం అంటుంది. సరే గ్రాని, నేను బయట కాశీని కలవాలి. నువ్వింతలోకి దీపా బావ బయటికి రాకుండా చూసుకో, అదంతా నేను చూసుకుంటానే, ముందు నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇక జ్యోత్స్న అప్పుడే బయటికి వచ్చి బాల్కనీలో కాశీ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కాశీ డైరెక్ట్గా ఇంటికి వస్తాడు. రాగానే ఇక జ్యోత్స్న కాశీ అని అంటూ ఉంటే ఇంతలోకి దీప ఇల్లుని క్లీన్ చేస్తూ పైన బాల్కనీలో క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కాశీ లోపలికి రావడం చూస్తుంది. కాశీ ఏంటి లోపలికి వస్తున్నాడు? కాశీ మళ్ళీ ఇంటికి వస్తే ఏదో ఒక గొడవ అవుతుంది. కాశీని లోపలికి రాకుండా ఇక్కడి నుంచి వెనక్కి పంపించేయాలి అని చెప్పి దీప కాశీని పిలవబోతూ ఉంటే అక్కడే జ్యోత్స్న ఉంటుంది. కాశీ జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. ఇదేంటి కాశీ జ్యోత్స్న దగ్గరికి వెళ్తున్నాడు అని చెప్పేసి దీప అక్కడి నుంచి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న అయితే కాశీతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కాశీ, జ్యోత్స్నక్క నువ్వు చెప్పినట్టే గౌతమ్ని ఫాలో అయ్యాను, వాడు నువ్వన్నట్టుగానే మంచివాడు కాదు అని వెనకాలనే జ్యోత్స్న నాకు కావాల్సింది కూడా అదే కదా అని అనుకుంటుంది. ఇక దీప అదేంటి కాశీ గౌతమ్ గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కాశీ, జ్యోత్స్నక్క ఇదిగో ఈ వీడియో చూడు, వాడెంత వెదవో నీకే అర్థమవుతుంది, అలాంటి వాడిని నువ్వు పెళ్లి చేసుకోకపోవడం మంచిది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఇక ఆ వీడియోని చూస్తుంది. వెంటనే కాశీ, సూపర్, కానీ ఈ వీడియో సరిపోతుందంటావా? ఎందుకు సరిపోదు? ఇందులో వీడియో కనిపిస్తుంది కానీ ఇందులో మాటలు కనిపించట్లేదు, వినిపించట్లేదు కదా. అలాంటప్పుడు ఈ వీడియోని చూసి మమ్మీ వాళ్ళు వీడిని ఎలా నమ్ముతారు? నువ్వు చెప్తే అస్సలు నమ్మరు. కాబట్టి ఇంతకంటే మనకు మంచి ప్రూఫ్ కావాలి చెప్పడంతో కాశీ, సరే అక్క, అయితే ఇక నేను వేరేవైనా ప్రూఫ్స్ తీసుకురావాలా గౌతమ్ గురించి? అవును, నువ్వు ఇంకా వేరే ప్రూఫ్స్ తీసుకొస్తే అప్పుడు మమ్మీ వీటిని నమ్ముతుంది. సరే అక్క, అయితే ఈసారి వాడికి వీడియోతో పాటు వాడి వాయిస్ని కూడా వినేలాగా వీడియో రికార్డ్ చేసి తీసుకొస్తాను. టైం లేదు, రేపే ఎంగేజ్మెంటు, రేపటికల్లా నువ్వు వీడియో తీసుకొస్తేనే ఇంట్లో ఈ ఎంగేజ్మెంట్ ఆగుతుంది. అక్క రేపటికల్లా ఖచ్చితంగా నేను వీడియో తీసుకొస్తాను అంటూ కాశీ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న దీప, అంటే జ్యోత్స్న కాశీని అడ్డు పెట్టుకుని ఈసారి నిశ్చితార్థం ఆపాలనుకుంటుందా అని చెప్పేసి అనుకుంటూ ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కార్తిక్ ఇక దీప కోసం పైకి వస్తాడు. రాగానే దీప కంగారు పడ్డా చూసి, దీప ఇక్కడేం చేస్తున్నావు, ఏమైంది అలా ఉన్నావు? బావా, జ్యోత్స్న ఈసారి నిశ్చితార్థం ఆపడానికి కాశీతో ప్లాన్ చేస్తుంది. ఏంటి దీప నువ్వు అంటుంది? అంటే కాశీ జ్యోత్స్నతో కలిసిపోయాడా? లేదు బావా, కాశీని అడ్డు పెట్టుకొని జ్యోత్స్న గౌతమ్తో నిశ్చితార్థాన్ని ఆపాలనుకుంటుంది. అవును, గౌతమ్ ఎలాంటి వాడో కాశీని వీడియో రికార్డ్ చేసి పంపించమంది. జరిగినంత కార్తిక్కి చెప్పడంతో ఒక్కసారిగా కార్తిక్, దీప అయితే జ్యోత్స్నకి మనం దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును, నేను చెప్పినట్టు చెయ్యు. జ్యోత్స్న ఖచ్చితంగా కాశీగాన్ని చూస్తేనే భయపడిపోతుంది.
ఏం చేయమంటావు బావా, చెప్పేది విను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక పూర్తిగా దీపతో ఏదో చెప్తాడు. ఇక దీప సరే బావా అని చెప్పేసి అంటూ ఇక హాల్లోకి అయితే వెళ్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే జోష్న కూడా తినడానికి అక్కడికి వస్తుంది. రాగానే దీప ఫోను రింగ్ అవుతుంది. ఇక వెంటనే దీప ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఏంటి బాబాయ్ మీరు అంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జోష్న ఏంటి బాబాయ్ అంటుంది అంటే దాసుగాడ ఫోన్ చేశాడా అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వెంటనే దీప అవునా బాబాయ్, కాశీ ఇక్కడికి రాలేదే, కాశీ నన్ను కలవలేదే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న అయితే ఇదేంటి కాశీ గురించి మాట్లాడుతుంది, కొంపతీసి దీప కాశీ నన్ను కలవటం చూసేసిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీప సరే బాబాయ్ కాశీని కనిపిస్తే నేను చెప్తాలే అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇంతలోకి ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే ఉంటుంది. ఇక దీప జ్యోత్స్న కాశీ నిన్ను కలవటానికి ఏమైనా ఇక్కడికి వచ్చాడా? ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అలాంటి వాడితో నేనెందుకు కలుస్తాను? అంటే ఎంతైనా కాశీ నీకు తమ్ముడు వరుస అవుతాడు కదా, అలాంటి వాళ్ళతో నేను రిలేషన్స్ మెయింటైన్ చేయను, అలాంటి వాళ్ళతో నేను దూరంగా ఉంటాను అని అంటూ అనగాలే ఇక దీప అవునా సరేలే, పాపం దాసు బాబాయ్ కాశీగాడితో గతం గుర్తొచ్చినప్పుడు ఏదో చెప్పాడంట, ఆ విషయం గురించే కాశీ ఎవరికైనా చెప్పాడేమోనని దాసుబాబాయ్ ఆలోచిస్తూ ఎక్కడికో వెళ్ళిపోయారంట అని వెనకాలనే జోష్నకి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతుంది దీప అని అనుకుంటూ ఉంటే ఇక దీప ఏంటి జోష్న అలా చూస్తున్నావు? అవును దాసుబాబాయ్ కనిపించకుండా వెళ్ళిపోయినప్పుడు కాశీతో గతంలో ఏం జరిగిందో అదంతా గుర్తొచ్చి చెప్పాడంట, కాశీకి అదంతా తెలుసు, బాబాయ్ కనిపిస్తే బాగుండు అని చెప్పేసి దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అంటే కాశీగాడికి నేను తన సొంత అక్కనని తెలుసా? అంటే కాశీగాడికి దీపే వారసురాలన్న విషయం తెలిసిపోయిందా? తెలిసి కూడా వాడు నా దగ్గర నాటకాలు ఆడుతున్నాడా? వాణ్ణి నమ్ముకొని నేను ఎంగేజ్మెంట్ ఆపడానికి పెద్ద ప్లానే చేశానే, ఇప్పుడేం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే ఇక గౌతమ్ దగ్గరికి వెళ్తాడు. ఇంతలోకి గౌతమ్ ఇంకొక అమ్మాయిని ఫ్లర్ట్ చేస్తూ ఇక తనతో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇదంతా కూడా కాశీ తన మొబైల్లో రికార్డ్ చేస్తాడు. ఒరేయ్ ఇక నువ్వు మా చేతిలో అయిపోయావురా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక రెండో రోజు నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక జోష్నని అలాగే గౌతమ్ని కూర్చోబెడతారు. ఇంతలోకే కాశీ అక్కడికి వస్తాడు. అది చూసిన జోష్న వీడింటి ఇక్కడికి వస్తున్నాడు అంటే కొంప తీసి వీడు దీప ఇంటి వారసురాలని చెప్పేస్తాడా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక పారిజాతం జోష్న వైపు సైగ చేస్తూ ఇక ఈ నిశ్చితార్థం ఆగిపోతుందిలే అని అంటుంది. కానీ జోష్న మాత్రం కాశీ ఇంటికి రాగానే ఏయ్ ఆగ్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే ఇక్కడికి వస్తావు అని వెనకాలనే ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోరు ముయ్యరా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నిశ్చితార్థం ఆపడానికేగా వచ్చావు, అదేంటక్క అసలు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఎవరన్నా ఇక్కడికి రానిచ్చింది? దశరథ, నీకు చెప్పాను కదా ఇన్స్పెక్టర్ని పెట్టించి ఇలాంటి ఎదవల్ని లోపలికి రానివ్వకుండా ఉంచమని, మరి వీడిలా వచ్చాడు? పెద్ద నాన్న ఒక్క నిమిషం ఆగు. ఒరే కాశీ, ఎందుకురా నిశ్చితార్థంలోకి వచ్చి గొడవ చేస్తున్నావు? నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయ్యో పెద్దనాన్న, నేను చెప్పేది వినండి, ఈ గౌతమ్ గురించి మీకుతో ఒకటి విషయం చెప్పాలి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అంటే వీడు గౌతమ్ గురించి చెప్పడానికి వచ్చాడా? లేదు, వీడి వాలకం చూస్తుంటే దీప గురించి చెప్పడానికి అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో వీడిని ఇక్కడ ఉంచకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, ఏమైంది జ్యోత్స్న, కాశీ ఏదో చెప్పబోతుంటే ఎందుకు ఆపేస్తున్నావు, చెప్పనివ్వు అని అంటూ ఉంటే, బావా మీ అందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారా? ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికేగా ఇదంతా చేస్తున్నారు అని అంటూ ఉంటే, మేమెందుకు చేస్తాము, నీతో గౌతమ్ నిశ్చితార్థం చేయడమే కదా మా లక్ష్యం అని అంటాడు. ఇక ఒక పక్కన శివనారాయణ కాశీని బయటకి వెళ్ళమంటాడు. ఇక కాశీ బయటకు వెళ్తాడు. వెళ్ళకంలే కార్తీక్, ఒరే కాశీ నేను చెప్పేది విను, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు. అది కదా బావా గౌతమ్, గౌతమ్ ఎలాంటి వాడో మా అందరికీ తెలుసు, కానీ జోష్న నోటితో నిజం చెప్పించడానికి మేము ఇదంతా చేస్తున్నాం, కాబట్టి నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి కార్తీక్ అయితే గౌతమ్ని సైలెంట్గా ఉండమంటాడు. ఇంకా ఒక పక్కన జోష్న, నా ప్లాన్ అంతా నాశనమైంది, ఇక ఈ గౌతమ్ గడు గురించి నేనే నిజాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి ఈ నిశ్చితార్థం నాకు ఇష్టం లేదు అని అంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, జోష్నా నీకేమైనా పిచ్చి పట్టిందా? లేదు మమ్మీ, నేను చెప్తుందంతా నిజం. ఈ గౌతమ్ మీ అందరూ అనుకున్నట్టు మంచివాడు కాదు, వీడు అమ్మాయిల జీవితాల్ని నాశనం చేసేవాడు. అవును, వీడి చేతిలో ఎంతోమంది అమ్మాయిల జీవితం నాశనమైంది. దీప చెప్పిందంతా నిజం, వీడు మంచివాడు కాదు మమ్మీ, ఇలాంటి వాడిని నేను నిశ్చితార్థం చేసుకోను అని అంటుంది. గౌతమ్, ఏంటి చూస్తున్నా, ఏమంటున్నా నువ్వు? అవును, ఏ నాటకాల మాడమకరా, నువ్వు ఎలాంటి వాడివో నాకు బాగా తెలుసు. అవును మమ్మీ, కావాలంటే వీడియో చూడండి అంటూ తన చేతిలో ఉన్న వీడియోని చూపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, ఏంటి చూసినా, ఈ వీడియోని చూసి నువ్వు నమ్ముతున్నావా? అయినా దీప ఆ రోజు ఇలాగే చెప్తే నమ్మలేదు కదా, మరి వీడియోని చూసి మీరు ఎలా నమ్ముతారు? అవును కదా అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఆపుదాం ఆపు బావా, దీపక్ కూడా తెలుసు వీడు ఎలాంటి వాడు. అవును, దీప ఆ రోజు వీడు చేస్తున్న అన్యాయం గురించి నిలదీస్తున్నప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను, నేను కూడా వీడి నిజ స్వరూపం ఏంటో తెలుసుకున్నాను. అంటే ఆ రోజు నీకు నిజం తెలిసాక కూడా నువ్వు గౌతమ్ని నిశ్చితార్థం చేసుకుందాం అనుకున్నావు అని కార్తీక్ అంటాడు. అవును, ఎందుకంటే దీప నిశ్చితార్థం ఆపేస్తుందని నాకు తెలుసు. దీపని అందరి ముందు ఫోన్ చేయడానికి ఆ రోజు నిశ్చితార్థం ఒప్పుకున్నట్టు నటించాను. అవును, ఇప్పుడు వీళ్ళంటి వాడితో నిశ్చితార్థం చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. అప్పుడే గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక కాశీ కూడా లోపలికి వచ్చి, పెద్దమ్మ అవును జోష్నక్క చెప్తుంది నిజం, వీడు అసలు మంచివాడే కాదు, కావాలంటే చూడండి అంటూ ఇక కాశీ గౌతమ్ వీడియోని చూపిస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.